నిన్న రాత్రి రెండు రోజుల భారత పర్యటనకు విచ్చేసిన వ్లాదిమిర్ పుతిన్కు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రోటోకాల్ సైతం పక్కన పెట్టి ఎయిర్పోర్ట్కి వెళ్లి పాలం విమానాశ్రయంలో అధ్యక్షుడికి నేరుగా వెళ్లి ఆయన స్వాగతం పలికి వారి ప్రత్యేకతను, అనుబంధాన్ని చాటుకున్నారు. ఈ నేపథ్యంలో ఈరోజు ఉదయం రాష్ట్రపతి భవన్ వద్ద పుతిన్కి అధికారిక లాంఛనాలతో మరోసారి స్వాగతం పలికారు. ఈ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఇందులో ప్రధానమంత్రి, రాష్ట్రపతి సహా దేశంలోని అత్యున్నత స్థాయి వ్యక్తులంతా పుతిన్కి స్వాగతం పలికిన కార్యక్రమంలో ఉండటం విశేషం. అలాగే పుతిన్తో ద్వైపాక్షిక చర్చలు హైదరాబాద్ హౌస్ కేంద్రంగా జరిగాయి. ఇరు దేశాలు శాంతికి కట్టుబడి ఉన్నాయని, ఉగ్రవాదానికి వ్యతిరేకంగా ఓ సంయుక్తంగా పోరాడుతాయని ఇరువురు అగ్రనేతలు ప్రకటించారు. పహల్గామ్లో జరిగిన ఉగ్రదాడి, మాస్కోలో జరిగిన ఉగ్రదాడి పెద్ద తేడా ఏమీ లేదని, ఉగ్రవాదానికి తాము వ్యతిరేకమని ఇరు దేశాలు సంయుక్తంగా ప్రకటించాయి. రష్యా అధ్యక్షుడు, భారత ప్రధానమంత్రి ఉగ్రవాదం ఏ రూపంలో ఉన్నా ఉపేక్షించేది లేదని స్పష్టం చేశాయి. భారత్తో చిరకాల బంధం కలిగిన రష్యా ఇరు దేశాల ప్రజల్లో పరస్పరం సొంత దేశాలనే అభిప్రాయాన్ని కలిగించే విధంగా రష్యా భారత్ అనుబంధాలు కొనసాగుతున్నాయి. రష్యన్లు భారతదేశాన్ని అమితంగా ఇష్టపడతారు. అలాగే భారతీయులు కూడా రష్యాను, ఆ దేశ ప్రజలను ఇష్టపడతారు. ఇలా పరస్పరం రష్యన్లు, భారతీయులు వారి వారి దేశాలనే కాక ఇరు దేశాలను మాతృభూమిగా కొలిచే స్థాయికి భారత్ రష్యా బంధం వెళ్ళిపోయింది. ఇది కొన్ని దశాబ్దాల క్రితమే ప్రారంభం అయినందున ఇప్పటికీ ఫలితాలు మనం చూస్తున్నాం. ఎన్నో ఆపద సమయాలలో రష్యా నేనున్నానంటూ భారత వైపే నిలబడి ఎన్నో చారిత్రాత్మక సంఘటనల ద్వారా నిరూపించుకున్న చరిత్ర ఉంది. అంతేగాక భారతదేశం ప్రతి ఒక్క ఆయుధాల విషయంలో, యుద్ధ విమానాల విషయంలో, చివరికి ఆపరేషన్ సింధూర్లో అమితంగా ఉపయోగపడిన ఎస్ ఫోర్ హండ్రెడ్ విషయంలో మనకు రష్యానే వరప్రదాయిని అయిందనడంలో ఆశ్చర్యం లేదు. ప్రతి రష్యన్ ప్రతి భారతీయుణ్ణి హృదయపూర్వకంగా గౌరవిస్తాడు, ఇష్టపడతాడు. అలాగే ప్రతి భారతీయుడు ప్రతి రష్యన్ని, రష్యాను ఎంతగానో ఇష్టపడతారు. ఈ పరస్పర గౌరవ భావాలు చరిత్రలో నిలిచిపోయాయి. ఇది అమెరికా లాంటి అగ్రదేశాలు ఎన్ని కుట్రలు చేసినా విడదీయలేకపోవడం, తద్వారా మరింత బలపడడం ఇక్కడ చెప్పుకోదగిన విశేషం.